స్టైల్ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత ఫ్రెష్ ముక్కలు ఫ్రై చేసేటప్పుడే ఇలా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. మంచి స్మెల్ రావాలంటే కొన్ని కరివేపాకు రెమ్మలు ఇట్లా వేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి వచ్చాక పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి, గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం ఇలా కలుపుకున్న టమోటా ఇట్లా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అవసరం లేదు స్కిప్ చేస్తామనే వాళ్ళు చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ ఇవి తెరలేంత వరకు హైలో పెట్టుకోండి, తెరలగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారా నా స్టైల్ చికెన్ కర్రీ ఇది. చాలామంది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు, నేను ఇలా చేస్తాను. దించే ముందు గుప్పెడు కొత్తిమీర ఇలా గార్నిష్ చేసుకొని దించేసుకోవాలి. Yummy yummy chicken curry ready. Chicken కర్రీలోకి ఇదిగో మా పాప క్యారియర్కి గారెలు చేస్తున్నాను.